పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ నిరంతర కృషి ఫలితంగా మంచిర్యాల రైల్వే స్టేషన్లో వందే భారత్ రైలు ఆగడానికి అనుమతి మంజూరు చేయబడింది. గత ఒక సంవత్సరం పాటు ఎంపీ రైల్వే మంత్రి Shri Ashwini Vaishnaw, South Central Railway general manager, railway board చైర్మన్లను పలుమార్లు కలిసి వినతులను అందజేశారు. ఈ పట్టుదలతో చేసిన అనుసరణ ఫలితంగానే ఈ రోజు మంచిర్యాల ప్రజల దీర్ఘకాలిక డిమాండ్ నెరవేరింది. పరిశ్రమల అభివృద్ధిలో వేగంగా ఎదుగుతున్న మంచిర్యాల భవిష్యత్తు వృద్ధికి కీలక కేంద్రంగా నిలుస్తుంది. వందే భారత్ ఆగడానికి అనుమతి లభించడం వల్ల స్థానిక ప్రజలకు, విద్యార్థులకు, కార్మిక వర్గాలకు, పరిశ్రమలకు ప్రయాణ సౌలభ్యం పెరగనుంది. ప్రజల అవసరానికి కేంద్రానికి వినిపించి విజయవంతం చేసిన ఎంపీ వంశీకృష్ణకి మంచిర్యాల ప్రజలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒక మేజర్ ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రియల్ టౌన్గా మారుతున్నది. దానికి సరైన కనెక్టివిటీ అవసరము. వందే భారత్ స్టాప్ ఎట్టి పరిస్థితుల్లో తేయాలని చెప్పి చాలా మంది నాకు రిప్రజెంటేషన్ చేసినారు. అదే విధంగా పార్లమెంట్లో నేను గలం విప్పి మంచిర్యాలకి న్యాయం చేయాలని చెప్పి ఈ పార్లమెంట్ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. మీరు అందరు చూసినారు. ఇప్పుడు మంచిర్యాల స్టాప్ త్వరలోనే మన ప్రజల్లోకి వస్తుందని చెప్పి, వందే భారత్ స్టాప్ మంచిర్యాలలో ఆగుతుందని చెప్పి నాకు ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది ప్రజలతోటి చాలా సంతోషంగా నేను ఈ సందర్భాన్ని వారికి తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.